నమస్తే వెల్కమ్ టు న్యూస్ వాచ్ ముందుగా చూద్దాం బ్రహ్మంగారి మఠంలో హుండీ కేజ్రీవాల్ జ్యుడిషియన్ కస్టడీ పొడిగింపు యూట్యూబ్ ను షేక్ చేస్తున్న దేవర ట్రైలర్ రూపాయలు తొమ్మిది వందల ముప్పై రెండు విమాన టికెట్ ప్రకటించిన ఎయిర్ ఇండియా తమిళ హీరో జీవాకు రోడ్డు ప్రమాదం పాలకుల పాపాలు మనకు శాపాలు వినాయకుడి దగ్గర చెప్పులతో దర్శనమిచ్చిన టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు మాలెపాటి సుబ్బారావు ఎగరాకు పదివేల పరిహారం ప్రకటించిన సీఎం చంద్రబాబు రాహుల్ గాంధీ దేశ భద్రతను ముప్పులో పడేస్తున్నారు అమిత్ షా నేను మోదీని ద్వేషించాను రాహుల్ గాంధీ బ్రహ్మంగారి మఠంలో బుధవారం హుండీల లెక్కింపు ప్రారంభమైంది ఈ కార్యక్రమంలో ఆలయ ఫిట్ పర్సన్ శంకర బాలాజీ దేవదాయ శాఖ తిరుపతి ఇన్స్పెక్టర్ ఫణికుమార్ మఠాధిపతి కుమారులు వీరభద్రయ్య స్వామి గోవింద స్వామి మేనేజర్ ఈశ్వరయ్య చారి చెన్నూరు సేవా సమితి భక్తులు ఆలయ సిబ్బంది బ్యాంకు సిబ్బంది హుండీల లెక్కింపును పర్యవేక్షించారు ఎక్సైజ్ పాలసీ కుంభకోణానికి సంబంధించి సిబిఐ దాఖలు చేసిన కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ జ్యుడిషియల్ కస్టడీని కోర్టు సెప్టెంబర్ ఇరవై ఐదు వరకు పొడిగించింది సీఎం కేజ్రీవాల్ తో పాటు ఈ కేసులో ఇతర నిందితులు తిహార్ జైలు నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అధికారులు బుధవారం హాజరుపరిచారు మరోవైపు ఈ కేసులో కేజ్రీవాల్ దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ పై తీర్పును సెప్టెంబర్ ఐదున సుప్రీంకోర్టు కోర్టు రిజర్వ్ చేసింది స్టార్ డైరెక్టర్ కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కనున్న దేవర మూవీ సెప్టెంబర్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్ గా విడుదల కాబోతున్న విషయం తెలిసిందే మేకర్స్ ప్రమోషన్స్ ను ట్రైలర్ లాంచ్ తో గ్రాండ్ గా ప్రారంభించారు మంగళవారం విడుదలైన ట్రైలర్ ఇప్పటికే ముప్పై ఐదు మిలియన్ల న్యూస్ క్రాస్ చేసింది ఈ విషయాన్ని మేకర్స్ తెలియజేస్తూ స్పెషల్ పోస్టర్ ను విడుదల చేశారు సముద్రం ఉప్పొంగినప్పుడు ఫలితం ఈ విధంగానే ఉంటుంది అని పేర్కొన్నారు టాటా గ్రూప్ కు చెందిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఫ్లాష్ ప్రారంభించింది తొమ్మిది వందల ముప్పై రెండుకే కే విమాన టికెట్ అందుబాటులోకి తీసుకొచ్చింది ఈ ధర కొన్ని ప్రత్యేక రూట్లలో మాత్రమే వర్తిస్తుందని చెప్పింది సెప్టెంబర్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు లోపు బుక్ చేసుకున్న వారికే ఈ ఆఫర్ ఉంటుంది తక్కువ ధరకు ఆఫర్ చేసే రూట్లలో ఢిల్లీ గ్వాలియర్ గౌహతి అగర్తాల బెంగళూరు చెన్నై కోచి బెంగళూరు రూట్లలో ఈ ఆఫర్ ఉండనుంది కోలీవుడ్ హీరో రంగం ఫేమ్ జీవా ప్రయాణిస్తున్న కార్ రోడ్డు ప్రమాదానికి గురైంది చెన్నై నుండి సేలం వెళ్తుండగా కన్యామూర్ వద్ద ఆయన కార్ బారికేడ్ ను గ్రీకొట్టింది అడ్డుగా వచ్చిన బైక్ ను తప్పించుకోవడంతో ఈ ప్రమాదం జరిగినట్లు కోలీవుడ్ వర్గాల సమాచారం ఈ ప్రమాదంలో కారు తీవ్రంగా దెబ్బతిన్నప్పటికీ అదృష్టవశాత్తు పాటు ఉన్న ఆయన భార్యకు ఎలాంటి గాయాలు అయితే ఈ ప్రమాదానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది తమిళంలోనే కాదు తెలుగు ప్రేక్షకులు కూడా సుపరిచితం జీవా తెలుగులో రంగం సినిమాతో పరిచయం అయ్యాడు ఆ తర్వాత డాక్టర్ మహి వి రాఘవ తెరకెక్కించిన యాత్ర టూలో లో జగన్ పాత్రలో జీవా నటించి అనిపించుకున్నాడు బులెటెన్ లో షార్ట్ బ్రేక్ నమస్తే ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం నలభై ఐదు లక్షలకే మీ సొంత ఇంటి కళని నెరవేర్చుకుందాం ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్ నగర్ టౌన్ హైవే కి ఆనులర్ లాబ్ ఆపోజిట్ బ్యూటిఫుల్ గా ఉందో స్పెక్ట్రా సిటీ ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీ గజాల డబల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తుంది డబల్ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌసెస్ టోటల్ హౌస్ వచ్చేసి మనకు వన్ ట్వంటీ లో ఉంది అంటే నూట ఇరవై గజాలు మన ఇంటిని చూసేద్దాం ఇక్కడ చూసారు కదా మనకు ఎంట్రెన్స్ లోనే హాల్ ఉంటుంది హాల్ అనేది ఫిఫ్టీన్ ఇంటూ ఇంచెస్ లో ఉంటుంది ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు ఇంచెస్ వస్తుంది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్ ఇది కూడా టువెల్ ఇంటూ టెన్ ఇంచెస్ వస్తుందండి ఈ బెడ్రూమ్ కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్ లోకి ఎంటర్ అయిపోతున్నాం కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్ లో ఉంది ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంటూ ఎయిట్ పాయింట్ ఫైవ్ లో ఉంది అండ్ ఈ టెర్రస్ పైకి దారి కూడా ఉంది టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్ తో కలుపుకొని మనకు పద్దెనిమిది చదరపు గజాలు ఉంటుంది ఓపెన్ స్పేస్ తో నూట రెండు చదరపు గజాల కన్స్ట్రక్షన్ తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది గేటెడ్ కమ్యూనిటీ అండ్ ప్రెసెంట్ సెవెంటీ హౌసెస్ మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు అందులో నలభై హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి ఇంకా ఇరవై మాత్రమే ఉన్నాయి అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్కి కి నిర్మాణమై ఉంటాయి షాద్ నగర్ లో ఎంఎస్ఎన్ ల్యాబ్ కి ఎదురుగా ఉంది ఈ డబల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ సిక్స్టీన్ నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు వస్తుంది అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి పదిహేను కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి కేవలం నలభై ఐదు లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి ఇంకెందు కాలుష్యం కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి డైల్ చేయండి వెంటనే సైట్ విజిట్ స్లాట్ ని బుక్ చేసుకోండి మీ సొంతింటి కళని నెరవేర్చుకోండి ఆంధ్రప్రదేశ్ లో గత వైసీపీ ప్రభుత్వం చేసిన పాపాలు మనకు ఇప్పుడు శాపాలుగా మారాయని సీఎం చంద్రబాబు ఆరోపించారు బుడమేరు పట్ల నాటి సర్కారు వహించిన నిర్లక్ష్యం ధోరణి విజయవాడకు ముప్పుగా పరిణయించిందని చెప్పారు ఐదేళ్లలో ఒకసారి కూడా బుడమేరు పూడిక తీయలేదని గుండ్లు పూడ్చలేదని విమర్శించారు దీంతో భారీ వర్షాలకు విజయవాడను కనివిన ఎరుగని వరద ముంచెత్తిందని చంద్రబాబు వ్యాఖ్యానించారు బుడమేరు వాగు పరిధిలో గత ప్రభుత్వం అక్రమార్కులను ప్రోత్సహించిందని అక్రమ కట్టడాలకు తప్పుడు తప్పుడుదారులు అనుమతులు ఇచ్చిందని వివరించారు కుండపోతే వర్షాలు వరదలకు వాతావరణ మార్పులు కారణమని చెప్పారు అయితే ప్రభుత్వాలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వరదల ప్రభావం తీవ్రంగా ఉంటుందన్నారు గడచిన ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల చాలా దుర్మార్గంగా ప్రవర్తించారు బుడమేరుకు గండ్లు పడితే ఆ గండ్లు కూడా పోడ్చలేని పరిస్థితి ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం దగ్గర దగ్గర యాభై ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆధునీకరణ కింద బుడమేరులో పనులు చేయాలని ఆ రోజు శాంక్షన్ చేసి రాజకీయ కారణాలతో దాన్ని క్యాన్సిల్ చేసే పరిస్థితికి వచ్చారు అది క్యాన్సిల్ చేసి కనీసం వీళ్ళ తెలివితేటలుంటే వాళ్ళు సొంతంగానే పనిచేయాలి ఆ పని కూడా చేయలేదు దీనికి అదనంగా బుడమేరు మొత్తం ఆక్రమణకు గురి చేశారు ఎవడికి దొరికింది వాడు అమ్ముకునే పరిస్థితికి వచ్చారు తప్పుడు రిజిస్ట్రేషన్లు చేశారు బిల్డింగ్లు కట్టారు ఎక్కడికక్కడ నీళ్లు పోవలసిన బుడమేరుని ఇష్టానుసరంగా అక్రమ కట్టడాలకు నాంది వరికే పరిస్థితి వచ్చారు బ్రహ్మంగారి మఠం మండలంలోని రేకులకుంట పంచాయతీలోని ఆగ్రహంలో ఏర్పాటు చేసినటువంటి వినాయకుడి మండపంలో బుధవారం గ్రామస్తులు మండల నాయకులను సన్మానించడం జరిగింది అయితే తెలుగుదేశం నాయకుడు మాజీ మండల అధ్యక్షులు మాలపాటి సుబ్బారావు చెప్పులు వేసుకుని వినాయకుడి దగ్గర ఉన్న సంఘటన చూసి భక్తులు మండిపడుతున్నారు భక్తి శ్రద్ధలతో ఎంతో నిష్ఠతో పూజించుకునే దేవుడి దగ్గర ఇలాంటి చర్యలకు పాల్పడడం ఏంటని స్థానికులు మండిపడుతున్నారు ఈ నెల పదిహేడు లోపు వరద పరిహారం అందజేస్తామని సీఎం చంద్రబాబు అన్నారు వరదలతో దెబ్బతిన్న వరి పంటకు ఎకరాకు పదివేల చొప్పున పరిహారం అందజేస్తామని చెప్పారు ఉప్పుటేరు ఎర్ర కాలువ వరదను నివారించేందుకు చర్యలు తీసుకుంటామని తెలిపారు త్వరలోనే పోలవరం ప్రాజెక్టును పనులు చేపట్టి అత్యంత వేగంగా పూర్తి చేస్తామన్నారు అమెరికా పర్యటనలో భాగంగా కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలపై కేంద్ర హోం మంత్రి అమిత్ షా మండిపడ్డారు రాహుల్ గాంధీ ప్రతిసారి ప్రజల మనోభావాలు మాట్లాడుతారని వ్యతిరేక ఉందని విమర్శించారు రాహుల్ రిజర్వేషన్ల రద్దు గురించి మాట్లాడి వాటిపై కాంగ్రెస్ వ్యతిరేకతను మరోసారి తెరపైకి తెచ్చారని అమిత్ షా పేర్కొన్నారు ప్రధాని మోదీ అంటే తనకు ద్వేషం లేదని రాహుల్ గాంధీ ఇంట్రెస్టింగ్ కామెంట్ చేశారు మూడు రోజుల యుఎస్ ట్రిప్ లో ఉన్న రాహుల్ రాహుల్ వాషింగ్టన్ డిసి లోని జాక్ టౌన్ యూనివర్సిటీలో జరిగిన ఓ ఇంటరాక్షన్ లో పాల్గొన్నారు ఈ సందర్భంగా ప్రధాని మోదీపై ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు నేను నిజానికి మిస్టర్ మోదీని ద్వేషించను ఆయన నాకు శత్రువు కాదు నా మాటలు మీకు ఆశ్చర్యం కలిగించవచ్చు కానీ ఆయన అభిప్రాయాలతో మాత్రం నేను ఏకభవించను అని పేర్కొన్నారు హెడ్ లైన్స్ మరోసారి చూద్దాం బ్రహ్మంగారి మఠంలో హుండీ లెక్కింపు కస్టడీ పొడిగింపు యూట్యూబ్ ను షేక్ చేస్తున్న దేవర ట్రైలర్ రూపాయలు తొమ్మిది వందల ముప్పై రెండుకే విమాన టికెట్ ప్రకటించిన ఎయిర్ ఇండియా తమిళ హీరో జీవాకు రోడ్డు ప్రమాదం గత పాలకుల పాపాలు మనకు శాపాలు సీఎం చంద్రబాబు వినాయకుడి దగ్గర చెప్పులతో దర్శనం ఇచ్చిన టీడీపీ మాజీ మండల అధ్యక్షుడు మాలెపాటి సుబ్బారావు ఎగరాకు పదివేల పరిహారం ప్రకటించిన సీఎం చంద్రబాబు రాహుల్ గాంధీ దేశ భద్రతను ముప్పులో పడేస్తున్నారు అమిత్ షా నేను మోదీని ద్వేషించాను రాహుల్ గాంధీ जितपर और को ना अपडेट्स की वाचिंग न्यूज़ वॉच